ఈరోజు మీకు నేను కేవలం గోధుమ పిండితో కరకరలాడే chekkalu చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి తినాలనుకున్న వాళ్ళు పది తింటారండి, అంత బాగుంటుంది. కరకరలాడుతూ భలే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నానండి. కొంచెం కూడా నేను బియ్యం పిండి యూజ్ చేయట్లేదు. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. కారం ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వేసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని తీసుకోవాలండి. కొత్తిమీర ప్లేస్లో మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు. అలాగే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నువ్వులు వేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటాయన్నమాట chekkalu. సో ఇప్పుడు ఈ మసాలా అంతా ఇందులో బాగా కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేడి ఆయిల్ వేసుకోవాలండి. వేడి ఆయిల్ వల్లే chekkalu కరకరలాడతాయండి. చల్లటి ఆయిల్ మాత్రం వేసుకోకండి. వేడి ఆయిల్ వేసుకొని దానిపైన కొంచెం పిండి వేసుకొని అప్పుడు కలుపుకోండి, లేదనుకోండి చేయి కాలుతుంది. అండ్ ఇలా కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట, పిండి కలర్ అనేది. అండ్ ఇలా కొంచెం పిండి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే ఉండలాగా రావాలన్నమాట, కొంచెం గట్టి ఉండలాగా అనమాట. ఇలా ఉంటే chekkalu కరకరలాడతాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఈ పిండిని తడుపుకోవాలన్నమాట. చన్నీళ్ళతో తడుపుకోకండి, వేడి నీళ్ళే వేసుకోవాలన్నమాట. సో కొంచెం కొంచెం, మరీ వేడి నీళ్ళు కాదండి, జస్ట్ వేడెక్కితే చాలన్నమాట వాటర్ అనేది. ఇలా కొంచెం గట్టిగా తడుపుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మీరు చక్కగా ఇలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఒక్క నిమిషమే అంతేనండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలన్నమాట. చుట్టిన తర్వాత ఒక రోటీలాగా చేసుకోవాలి. ముందు క్రాక్స్ లేకుండా చక్కగా ఒక రౌండ్గా సర్కిల్ లాగా చేసుకోండి. తర్వాత రిమైనింగ్ దానికి, అంటే ఈ పిండి ముద్ద ఉంది కదండి, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయండి, అంటే డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. కిచెన్ టాప్ మీదే కొంచెం పొడిపిండి వేసుకొని, లేదనుకోండి ఆయిల్ అప్లై చేసానా మీరు ఒక రోటీలాగా చేసుకోవచ్చు అనమాట. పొడిపిండి వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. సర్కిల్స్ అనే కాదండి, మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మనకి జంతికల గుట్ట ఉంటుంది చూసారా, దాంతో ఇలా షేప్ ఇచ్చానమాట. అన్నీ ఒకేలాగా ఉంటుంది కాబట్టి పైన పిండి అంతా తీసేసుకోవాలి. ఇది మనం నెక్స్ట్ చెక్కలకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. థిక్నెస్ అనేది ఇలా ఉండాలని, మరీ అంటే పలాచగా ఉండకూడదు, అంటే చ మరీ ఎక్కువ కరకరలాడతాయండి, గట్టిగా అయిపోతాయి. కొంచెం తిక్కగా ఉండాలి అంతేనండి. అండ్ ఇప్పుడు ఫోర్క్ స్పూన్తోని ఇలా కొంచెం కన్నాల్లా పెట్టండి. ఇలా పెడితే ఏమవుతుందంటే ఎక్కువ పొంగకుండా ఉంటుందన్నమాట, అంతే. అండ్ ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్లో ఉండాలన్నమాట. అంటే కొంచెం పిండి ముద్ద వేశారనుకోండి, వెంటనే అది పైకి ఇలా తేలకూడదు అనమాట. కొంచెం ఒక కొన్ని సెకండ్స్ తర్వాత పైకి తేలాలన్నమాట, అంత హీట్లో ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని చెక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. అండ్ వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, అవి తేలి ఇలా పైకి వస్తాయన్నమాట. చూడండి పైకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇటు అటు కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డార్క్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేయకండి, చల్లగిన తర్వాత ఇంకా అటు డార్క్ అయిపోద్ది అనమాట, నల్ల కలర్లో అయిపోతాయి అనమాట, బ్రౌన్ కలర్లో. సో అందుకే లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఒక జాలి గరిటలో అన్నీ తీసుకొని కొన్ని సెకండ్స్ అలా ఆ కడాయి పైన పెట్టండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది.
అండ్ ఈ చెక్కలకి ఆయిల్ అస్సలు యూజ్ అవ్వదండి, కరకరలాడుతూ భలే ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్లో అయినా పిల్లలు ఆకలి అన్నప్పుడైనా ఇచ్చేయొచ్చండి. healthy కూడా, వీట్ కదా, అంటే గోధుమ కదా. సో తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ సంక్రాంతికి మంచి స్నాక్ recipe అనమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి recipe తో. Bye bye.